సృష్టికర్త ముందు నువ్వు తప్పు చేస్తే ఊరుకోడని సంగతి నీకు తెలిసిందా?
భూమిని చూడు, అంతరిక్షాన్ని చూడు, అవి ఏమైపోతున్నాయట? గజ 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 వణికిపోతున్నాయంట. ప్రకృతి దేవునికి వణికిపోతుంటే మరి మనం
వనకడు లేదు. నేను ఒక మనిషి మరొక మనిషిని ప్రేమించలేకపోతున్నాడండి. అందుకే దేవుడు అయ్యా ఒక్కసారి ఆ ప్రకృతిని చూడు,
ఆ ప్రకృతిని ఒక్కసారి పరిశీలన చేస్తే ఆ జంతువులను చూడు, ఆ పక్షులను చూడు, వాటిలో ఉన్న ఐక్యత, వాటిలో ఉన్న ప్రేమ
మీలో ఎందుకు లేకుండా పోతుంది? ఈరోజు మనుషుల్లో ప్రేమ లేదు. ఒక మనిషి అంటే మరొక మనిషికి పడటం లేదు. నేను మాత్రమే బాగుండాలనుకుంటున్నాడు, మనమంతా బాగుండాలని ఎవరో కోరుకోవటం లేదు. కానీ దేవుడైతే నా పిల్లలందరూ బాగుండాలి, వారు నా దగ్గరకు రావాలి, నా నీడలో ఉండాలి, నా అడుగుజాడలో నడవాలని దేవుడు కోరుకుంటూ ఉంటే ఈరోజు ఏ ఒక్కరు సృష్టికర్తకు భయపడటం లేదు. అందుకు ఇప్పుడు దేవుడు డిసైడ్ అయ్యాడు. ఏమని? నేనంటే వీళ్ళకి ఎంత భయం పెట్టాలో అంతగా భయపెడతానని దేవుడు డిసైడ్ అయ్యాడు. ఎందుకు డిసైడ్ అయ్యాడు?
డిసైడ్ అయ్యాడు.
మనుషులు చేసే పనులు ఒక్కడు కూడా మంచిది లేదండి. నీకు గాలి ఇచ్చాను, నీరు ఇచ్చాను,
అన్ని విధాలుగా నిన్ను సహకరించి నేను కాపాడుతున్నాను.
నువ్వు నా గురించి చెప్పాలి, నువ్వు నన్ను మహిమపరచాలి.